Hello hi, welcome to our channel అండి. శారీ పైన మనం మగ్గం వర్క్ కానీ శారీ పెయింటింగ్ కానీ ఈజీగా పెయింట్ ఎలా చేసుకోవాలి, ప్రింటింగ్ ఎలా వేసుకోవాలి చూపిస్తాను చూడండి. సారీ, పెయింటింగ్ అంటున్నాను, ప్రింటింగ్ అండి. ప్రింటింగ్ వచ్చేసి మనము ఎలాంటి మెటీరియల్స్ లేకుండా, ప్రింటింగ్ పౌడరు ఇంకోటి ఇంకోటి ఏమి యూస్ చేయకుండా సింపుల్ అండ్ ఈజీగా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనం పేపర్ పైన డిజైన్ చేసుకొని, ఇది వచ్చేసి కవర్ పేపర్ అండి. ఆ కవర్ పేపర్ పైన మనకు కావాల్సిన ఫ్లవర్ డిజైన్ చేసుకొని దానికి ఇలా హోల్స్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి నేను సారీకి బార్డర్గా యూజ్ చేస్తున్నానండి. ఇలా పిన్ తోటి మొత్తము మనకి ఫ్లవర్ మొత్తం మనం హోల్స్ పెట్టేసుకోవాలి. అలా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మనం ప్రింటింగ్ వేసేటప్పుడు ఫ్లవర్ యాజ్ it ఈజ్గా మనకి ఎలా ఉందో అలాగే మనకి శారీ పైన ప్రింట్ వేసుకోవచ్చు. ఇది చూసారా, మనం ఇంట్లో మన ఫేస్కి యూజ్ చేసే పౌడర్ అండి. ఆ పౌడర్కి మనం పిల్లలకి వాడే టిన్ను పౌడర్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను నేను. ఎక్కువ పౌడరు అవసరం లేదు. దాన్ని ఇలా జస్ట్ దులిపేసుకొని మనకు కావాల్సిన ఫ్లవర్ ఏ స్టేజ్ నుంచి ఎలా రావాలనేసి దాన్ని అలా పట్టుకొని దాన్ని కొంచెం గట్టిగా పట్టేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ గట్టిగా అలా అనండి చాలు. ఆ హోల్స్ ద్వారా మనకు ఆ పౌడరు కిందకి ప్రింటింగ్ లాగా దిగిపోతుందండి. అదే మనం ఇదే ప్రింట్ కాటన్ వాటి మీద వేయాలంటే కాటన్ క్లాత్ను కొంచెం జస్ట్ లైట్గా వాటర్ తడిపి దానిపైన ఈ ప్రింటింగ్ పేపర్ పెట్టేసి తర్వాత ఇలా పౌడర్తో చేయండి, అప్పుడు ఈజీగా నిలబడిపోతుంది. ఇది వచ్చేసి సాటన్ సిల్క్స్, అందుకోసమని నేను ఇక్కడ ఏది వాటర్ యూస్ చేయలేదు, ఎందుకంటే దీని మీద ఆటోమేటిక్గా ప్రింటింగ్ అనేది నిలబడిపోతుంది. నాకు ఎలా కావాలో అలాగా నాకు కావాల్సిన బార్డర్ అంతా నేను ఇలాగే ప్రింటింగ్ చేసుకుంటున్నాను. మీకు ప్రింటింగ్ కనిపిస్తుంది కదండి. ఇలాగే మొత్తం మనకి శారీ మొత్తం ఎలా కావాలనుకుంటే అలాగా ఈజీగా అయిపోతుందండి. మనము ఇలా హ్యాండ్తో వేసుకుంటూ కూర్చోవాలంటే చాలా టైం పడుతుంది. అలా ఇలా మనం డిజైన్ తెంచేసుకున్నాం అనుకోండి, మనము ఈజీగా వేసుకోగలుగుతాం. చూసారా, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను నేను. ఇలా ఈజీగా ప్రింటింగ్ వేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.